హాయ్ అండి, ఇవాళ అయితే గణేష్ చార్మ్స్ని యూస్ చేసి ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే మేక్ చేయబోతున్నాను. సో దానికన్నా ముందు వీడియోలో అయితే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. అండ్ ఈ డిజైన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయను, క్లియర్గా ఉంటుంది వీడియో అనేది, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది డిజైన్ ఎలా చేసుకోవాలి అనేది. అండ్ వీడియో ఎండింగ్లో ఈ డిజైన్కి ఎన్నెన్ని గ్రామ్స్ పట్టాయి అనేది కూడా నేను క్లియర్గా చెప్తానండి. సో ఇంపార్టెంట్ విషయం అని చెప్పాను కదండి, అదేంటి అంటే చాలామంది బిగినర్స్ కావచ్చు, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు వాట్సాప్లో ఆర్ కామెంట్ బాక్స్లో కానీ. సో నేను ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల వాటికి రిప్లైస్ ఇవ్వడం అయితే కుదరలేదండి. ఈ బట్ ఇవాళ నుంచి ఏంటి అంటే కన్ఫామ్గా ఆ డౌట్స్కి అయితే రిప్లై చేద్దాం అనుకుంటున్నానండి. మీ డౌట్స్ ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఎక్కువ లైక్స్ ఏ కామెంట్కి అయితే వస్తాయో దానికి నేను నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేయడం కానీ, ఇన్ కేస్ మేకింగ్ అయితే మేకింగ్ చేసి చూపించడం కానీ చేస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఒక క్వశ్చన్ మటుకు అడగద్దండి, అడిగినా కానీ దానికి నేనైతే ఆన్సర్ చేయలేను. అదేంటి అంటే మీరు మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది మటుకు అడగద్దండి. రిమైనింగ్ ఏ క్వశ్చన్స్కైనా కానీ నేనైతే ఆన్సర్ చేస్తాను. అండ్ ఈ బ్యాంగిల్కి మెటీరియల్ వచ్చేసి గణేష్ చార్మ్స్ నైన్ పీసెస్ పెట్టాయండి. అండ్ నేను తీసుకున్న బ్యాంగిల్ సైజ్ వచ్చేసి టూ ఫోర్ సైజ్ అండి. మనకి బ్యాంగిల్ సైజ్ పెరిగే కొద్దీ చామ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. అండ్ డ్రాప్ కుందన్స్ ఫైవ్ గ్రామ్స్ పట్టాయండి వన్ బ్యాంగిల్కి. క్యాప్స్ అండ్ జర్కన్స్ అయితే టెన్ గ్రామ్స్ తీసుకుంటే మీకు అరౌండ్ ఫోర్ బ్యాంగిల్స్కి సరిపోతాయి అన్నమాట. సో క్వాంటిటీ కూడా మీకు ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలనేది అర్థమైంది కదండి. అండ్ మేకింగ్ చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి గణేష్ చామ్ పెట్టుకొని కింద డ్రాప్ కుందన్స్ని అయితే ఫ్లవర్లా పెట్టుకోవాలన్నమాట, ఫోర్ కుందన్స్ని. అండ్ దానిపైన బీ సెవెన్ థౌసండ్ గ్లూ పెట్టేసి క్యాప్ని అయితే పెట్టేసుకున్న తర్వాత క్యాప్ పైన హోల్ ఉంది చూసారా, ఆ హోల్లో కూడా మనం బీ సెవెన్ థౌసండ్ గ్లూ అనేది పెట్టేసుకొని జర్కన్ని ప్లేస్ చేసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుండిద్దండి డిజైన్. మనకి సైడ్ బ్యాంగిల్స్లా సెట్లో సైడ్ బ్యాంగిల్స్లా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ బ్యాంగిల్స్ని, చాలా బాగుండిద్ది. అండ్ థ్రెడ్డింగ్ వచ్చేసి నేను ఎప్పుడు చెప్పే మాట అండి, థ్రెడ్డింగ్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, మీకు డిజైన్ అనేది చాలా నీట్గా అయితే వచ్చిద్ది అనమాట. అండ్ కుందన్స్ కూడా మనకి బాగా ప్లేస్ అవుతాయి నీట్గా. అండ్ మీకు ఈ బ్యాంగిల్ డిజైన్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మనకి బ్యాంగిల్ వెయిట్ అనేది కూడా ఎక్కువే ఉందన్నమాట, ఎందుకంటే గణేష్ చార్మ్స్ కొంచెం వెయిట్ ఉంటాయి కదా, మీకు టెన్ గ్రామ్స్కి అరౌండ్ టెన్ గణేష్ చార్మ్స్ వరకు వస్తాయి అన్నమాట. సో వేసుకుంటే బ్యాంగిల్ లుక్ అయితే ఇలా ఉండిద్ది. డిజైన్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్లో అయితే కమెంట్ చేయండి. Thank you, thank you for watching. Bye.